నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే రమా. బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
చాలా బాగున్నాను మేడం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటే చెప్పండి మేడం.
అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడాను చక్కగా మనం ఇప్పుడు చెప్పుకోబోతున్న ఈ అంటే రానున్న బ్యూటిఫుల్ పాజిటివ్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, తీసుకోవాల్సిన చిన్న చిన్న జాగ్రత్తలు కానివ్వండి, అవన్నీ కూడా రకరకాల గ్రహాల యొక్క ట్రాన్సిట్స్ని బేస్ చేసుకుంటూ మనం చెప్పుకుందాం రమా. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఈ పర్టిక్యులర్ ఈ అక్టోబర్ నెలలో మనకి చక్కగా ఫెస్టివల్ సీజన్ అనేది మొదలైపోతుంది.
అవును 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 అవును
ఇంకొక కొద్ది రోజుల్లోనే ఫెస్టివల్ సీజన్ అంటే ఆల్రెడీ మొదలైనప్పటికీ ఈ చక్కగా ఋతు మార్పు కూడా రాబోతోంది. ఈ ఋతు మార్పులో తర్వాత చాలా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనం ఈ మన క్లైమేట్లో కూడా చూడడం జరుగుతుంది. ముఖ్యంగా పరిగణనలోకి తీసుకునే ఈ రాసుల యొక్క అంటే ఈ గ్రహాల యొక్క సంచారం ఏంటి అని అంటే గురుగ్రహం యొక్క వక్రీకరణ స్థితి అక్టోబర్ 9వ తారీఖు నుంచి, తర్వాత శనిగ్రహం ఆల్రెడీ ఆ శని భగవానుడు ఆయన వక్రీకరించిన అయినప్పటికీ నక్షత్రం మార్పు అక్టోబర్ 4వ తారీఖు జరగబోతోంది. అయితే ఆయన పూర్వభద్ర నక్షత్రం నుంచి శతభిష నక్షత్రానికి వెనక్కి వస్తారు. గురుగ్రహం ఆయన వృషభ రాశిలో వక్రీకరించడం, తర్వాత రవి యొక్క సంచారం అంటే కన్య నుంచి తులకి వెళ్లే సంచారం, బుధుడి యొక్క సంచారం కన్య నుంచి తులకి, శుక్రుడి యొక్క సంచారం తుల నుంచి వృశ్చికానికి, తర్వాత కుజుడి యొక్క సంచారం మిథునం నుంచి వృశ్చికానికి. అలాగే ఇవన్నీ పరిగణనలోకి తీసుకుంటూ చంద్రగ్రహం యొక్క సంచారం కూడా విశేషంగా ఈసారి ఈ రీడింగ్లో మీ అందరికీ కూడా మీ తన మన ధన కారకులైన చంద్రుడు కూడా మీ మీ నక్షత్రాలకు వచ్చినప్పుడు ఎటువంటి మార్పు చేర్పులు చేస్తారనేది బ్యాక్గ్రౌండ్లో ఈ రీసెర్చ్లో చేసి తర్వాత ఈ పాయింట్స్ అనేవి మీకు ఇవ్వబడుతుంది. చక్కగా మనం ఇప్పుడు అన్ని పాయింట్స్ అనేవి చెప్పుకుందాము. చక్కగా మీరు ఎక్కడైతే మీ రాశులకి మీరు చక్కగా పాజ్ చేసి రాసుకుని పెట్టుకోండి. అలాంటి జాగ్రత్తలు ఏదైతే మనం చెప్పుకుంటామో మీరందరూ కూడా చక్కగా పాటించవచ్చు.
మేడం, మీనా రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
మీనరాశి వారందరికీ కూడాను ఇక్కడ అంటే మీరు ఆల్రెడీ ఏళ్ళనాటి శని మీకు స్టార్ట్ అయింది. సో కాబట్టి మీరు ఫస్ట్ లెగ్ లాస్ట్లో ఉన్నారు. అంటే ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఏళ్ళనాటి శని 2.5 సంవత్సరాలు రమా. ఆ 2.5 సంవత్సరాల్లో జస్ట్ ఒక 4-5 నెలలు ఇంకా మిగిలి ఉండొచ్చు. అయితే ఈ పర్టిక్యులర్ టైంలో మీకేమవుతుందంటే కాస్త మెంటల్ షిఫ్ట్ అనేది ఉంటుంది. బాగా మతిమరుపు, నిదానం, పోస్ట్పోన్మెంట్ ఈ గత 2 సంవత్సరాల్లో మీకు బాగా అలవాటైపోయి చాలా చక్కగా మీతో పాటు ఆ మతిమరుపు ఇవన్నీ కూడా సహవాసం చేస్తూ ట్రావెల్ చేస్తూ ఉండుండొచ్చు.
ట్రావెల్ చేస్తూ
ఇప్పుడు ఆ బద్ధకం వదులుతుంది, మానసిక బద్ధకం వదులుతుంది. శారీరకంగా బద్ధకం కాదు కానీ మానసిక బద్ధకం అనేది ఇక్కడ మీకు వదులుతుంది. ఆ శారీరక మానసిక బద్ధకం ఇక్కడ మీకు వదిలిన ధోరణిలో, వదిలే ధోరణిలో, ఆ వదిలే టైం మీకు పడుతున్నప్పుడు మీకు కొత్తగా చాలా ఐడియాస్ వస్తూ ఉంటాయి. ఆల్రెడీ వర్క్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, లేకపోతే ఇంట్లో హోమ్ మేకర్స్ అయినా ఆడవాళ్ళైనా మగవాళ్ళైతే మీరు మీ వృత్తి వ్యాపారాల్లో ఉన్నప్పటికీ కొన్ని కొన్ని పనుల్లో మీకు డిలేస్ ఆల్రెడీ చూసుంటారు కాబట్టి ఇల్లు కన్స్ట్రక్షన్స్లో కానివ్వండి, కొనుగోలులో కానివ్వండి, భూమి, ఇల్లు, ఏదైనా కారు కానీ, ఏదైనా any movable or immovable properties అటువంటివి ఇక్కడ మీకు మెటీరియలైజ్ అయ్యే టైము మీకు వచ్చింది. చేద్దురు కానీ ఇప్పుడు కాదు, ఆగండి, ఒక 4-5 నెలల్లో చెప్తా, అప్పుడు చేద్దురు. ఇప్పుడు మీరు ఏం చేస్తారు? Plan for it, plan your finances. డబ్బు సమకూర్చుకోండి. ఆల్రెడీ నారాయణుడి దయచేత తమరి దగ్గర ఉంటే మంచిదే, సంతోషం, ఖర్చు చేయబోకండి. ఆ టైంలో చాలా చక్కగా దగ్గర ఉంచుకుని చాలా చక్కగా ఆ టైంలో మీరు చేద్దురు. మంచి టైమే ఉంటుంది, ఇంత టైం ఉంటుంది, అంత టైంలో చేసేద్దురులేండి, ఇబ్బంది లేదు. మీరు కన్స్ట్రక్షన్ తలపెట్టినా చేసేస్తారు, ప్రాబ్లం ఏం లే. అయితే ఇక్కడ ఈ ప్రాపర్టీ విషయాల్లో బాగా చాలా ఉత్తేజంగా చాలా చక్కగా కనపడుతుంది. కానీ ఇక్కడ మీకు ఒక రకంగా ఏమవుతుందంటే ఒకేసారి ఆ మెంటల్ బద్ధకం వదిలేసేసరికి ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే ఇప్పటిదాకా మనం బజ్జున్నాంగా, ప్లాన్ లేదు, ఏం చేస్తాం, పనికిరాని యాంగ్జైటీ ఎక్కువ అవుతుంది. ప్లాన్ లేనప్పుడు అంతేగా, ఒకేసారి ఎక్సైట్మెంట్, కరెంట్ ఒక 4-5 గంటలు పోయింది అనుకోండి, 6వ గంట కరెంట్ వచ్చింది అనుకోండి, ఎక్కడ మొదలెట్టాలో తెలియదు.
సంతోషం.
దసరా 10 రోజులు చక్కగా పులిహోర, దద్దోజనం అన్నీ తినేసి, తింటున్నప్పుడు నన్ను కూడా తలుచుకుని, ఆ తర్వాత ప్లాన్ చక్కగా చేసి అప్పుడు మొదలు పెట్టండి ప్లానింగ్.
ఓకే.
ఎందుకంటే బద్ధకం ఒకేసారి వదిలేక ఎక్కడ మొదలు పెట్టాలో తెలియదు కాబట్టి ఇక్కడ ప్లాన్ చేసుకోండి. జోక్స్ అపార్ట్, నిజంగానండి ఈ 4-5 మంత్స్ మీరు ఎంత ప్లాన్ చేసుకుంటారో రానున్న 2.5 years golden time అండి, అది మాత్రం మిస్ అవద్దు. ఇక్కడ శని భగవానుడు మీకు మంచి ఉత్తేజాన్ని, మంచి ప్రాస్పెరిటీని కలిగజేస్తారు. ఆ టైంని మిస్ చేస్తే మీకంటే లూజర్స్ ఉంటారు పోండి. అప్పుడు ఆయన్ని రానివ్వండి, ఆయన ఇచ్చిన సంకేతాన్ని బట్టి నేను మొదలెడతాను అని అనుకుంటే ఆయన మీ ప్లాన్ని బట్టి మిమ్మల్ని తీసుకెళ్తారు, అలా చేయరు. ఓకేనా? మీకు ఏది ప్లాన్ ఉందో అది మీకు ఆయన చక్కగా తదాస్తు అనేస్తారు, ఇబ్బంది ఏం లేదు, హామ్ ఏం చేయరు. ఆయన ఎప్పుడూ హామ్ చేయరండి, మంచి భగవానుడు, ఆయన హామ్ చేయరు. తర్వాత ఇక్కడ రాబోతున్న ఒక 5-6 ఇయర్స్ని విజువలైజ్ చేసేసుకోండి. 2.5 ఇయర్స్తో పాటు 5-6 ఇయర్స్ స్టూడెంట్స్ అయినా, ఎడ్యుకేషన్ అయినా, ఫారిన్ ల్యాండ్స్కి వెళ్ళి చదువుకుందాం అనుకున్నా, ఉట్టి చదువా, చదువు తర్వాత ఉద్యోగం కూడా అక్కడేనా, అది కూడా ప్లాన్ చేసుకోండి. రాబోతున్న 5-6 ఇయర్స్ని చక్కగా ప్లాన్ చేసుకోండి. అలా గనక ప్లాన్ చేసుకున్నట్లయితే మీకు స్థిరంగా ఉంటుంది, చాలా చక్కగా ఫ్యూచర్ అంతా. డీవియేట్ అవ్వద్దు, ఇది ఇంకొక సూచన, ఇంపార్టెంట్ సూచన. ఈ టైంలో డీవియేట్ అవ్వద్దు ఆ ప్లాన్స్ నుంచి. Non deviation planning for 5-6 years చాలా చక్కగా మీరు ఫోకస్ పెట్టి చేసుకోవడం, బద్ధకం వదిలించుకోవడం, తర్వాత చాలా కాన్ఫిడెంట్గా ఉండడం, యాంగ్జైటీని పక్కన పెట్టడం, నెగటివిటీని పక్కన పెట్టడం, తర్వాత సిబ్లింగ్స్తో రిలేషన్స్ అనేవి చాలా బాగుంటాయి మీకు. ఈ 2.5 ఇయర్స్తో కూడా సిబ్లింగ్స్తో అంటే మీ అన్నదమ్ములు, అక్క చెల్లెలతో చాలా బలమైన సంబంధాలు ఏర్పడతాయి. ఆల్రెడీ బలమైన సంబంధాలు ఉండొచ్చు కాక ఇంకా తీవ్రత ఎక్కువ అవుతుంది. ఇది మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది. చాలా సంతోషకరమైన వాతావరణం. All the very best. Good luck.